Praise Lord. దేవుని కృప కలిగిన నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? గడిచిన శుక్రవారం నుంచి శుక్రవారం వరకు దేవుడు తన ఉచితమైన కృప చొప్పున మనలను, కుటుంబాలను ఎంతగానో కాపాడిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు శుక్రవారము ఉపవాస ప్రార్థన ఉండవలసిన రోజు. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఉపవాస క్రమాన్ని మీరందరూ కూడా పాటించండి. మీ దుఃఖదినములు పోవాలి. మీ శోధన భరితమైన కార్యాలన్నిటి నుంచి విడుదల పొందుకుని సంతోషముతో సమాధానముతో నా దేవుడు నా పట్ల గొప్ప కార్యాలు చేశాడు అని నీవు సాక్ష్యార్థంగా నిలబడాలంటే నీవు చేయాల్సింది ఉపవాస ప్రార్థన. యేసయ్య చెప్పినట్లుగా మన కుటుంబాల్లో అద్భుతాలు జరగాలి. మన కుటుంబాలకు పట్టి పీడిస్తున్న చీకటి సంబంధమైన దురాత్మలన్నీ కూడా వదిలిపోవాలి. అద్భుత కార్యాలు నీ కుటుంబాల్లో జరగాలి అంటే అసాధ్యమైన కార్యాలు నీ వల్ల కావట్లేదు, నీ చేత కావట్లేదు, నువ్వు చేయలేకపోతున్నావు. అలాంటి సమయంలో దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేస్తే ఉపవాస ప్రార్థన వల్ల మాత్రమే ఇవి వదిలిపోతాయి అన్న మాటలు మనం చూడలేదా? గనుక మీరందరూ ఉపవాసం ఉండండి. మీ దుఃఖదినములన్నింటినీ దేవుడు విడుదల కలుగు చేయబడును గాక. అయితే ఉపవాసం ఉండేటప్పుడు వేషధారణ కలిగిన భక్తి చేయకూడదు. వేషాలు వేసే భక్తిని కూడా మనం చేయకూడదు. స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర, చుట్టుపక్కల మనుషుల దగ్గర, ఒకవేళ నీవు పనిచేస్తున్న చోట ఆఫీసులో వేషధారణ కలిగిన కార్యాలు చేస్తున్నావేమో జాగ్రత్త, ఒకసారి పరిశీలన చేసుకో. వేసేలైన దేవుడు నిత్యరాజ్యంలో చేర్చుకోవడానికి అవకాశం ఇస్తాడేమో కానీ, వాళ్ళు మారు మనసు పొంది రక్షణ పొంది ఆయన అంగీకరిస్తే దేవుడు చేర్చుకుంటాడేమో కానీ ఈ వేషధారణను చేర్చుకోడు కదా. అందుకే ఉపవాసం ఉంటున్నప్పుడు కానీ, ప్రార్థన చేస్తున్నప్పుడు కానీ, దేవుని ఆరాధన చేస్తున్నప్పుడు కానీ పై పైన భక్తిని ఎప్పుడూ చేయొద్దు. మనస్ఫూర్తిగా దేవుని దగ్గర ఉపవాస ప్రార్థన చేయండి. పైగా మీ పాపాలను ఒప్పుకోకుండా నువ్వు దేవుని దగ్గర మొరపెట్టి ప్రభువా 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 అని దేవుణ్ణి అడిగితే ఏమైనా ఉపయోగం ఉందా? రక్షింప నేరకు విన్నట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకు విన్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీకు నాకు మధ్య ఈ దోషాలను, ఈ పాపాలను తీసివేసుకుంటేనే కదా దేవుడు మన ప్రార్థన ఆలకించేది. చూపుతో, మాటతో, ఆలోచనలతో, తలంపులతో, క్రియలతో, కోపాలతో, ద్వేషాలతో అనేక రకాలైన తప్పులు చేసిన మనుషులు మనం. నీతిమంతులు లేడు, ఒక్కడునూ లేడు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉంటున్నప్పుడు దేవుని దగ్గర ప్రాధేయపడి వేడుకుని సమాధానాన్ని మనం అందరూ కూడా పొందుకునే వారిగా ఉందాం. లేఖన భాగాలు తెరిచి ఈరోజు దేవుని వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదో వచనము, తన భక్తుల పాదములు త్రొట్టిల్లిపోకుండా ఆయన వారిని కాపాడును. Praise Lord. ఈరోజు మనం చేస్తున్న ఈ ఉపవాస ప్రార్థనలో ప్రభు మనకిస్తున్న మాట, నీ పాదములు త్రొట్టిల్లిపోకుండా ఎవరైతే ఆయనను భక్తిగా ఆరాధన చేస్తారో, ఎవరైతే దేవుని స్తుతిస్తారో, తండ్రి అని ఆయన అడుగుతూ ఉంటారో, ఎవరైతే కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో వారికి దేవుడు చెప్తున్న మాట, నేను నిన్ను కాపాడుతాను, నేను నీకు కృప దయచేస్తాను, నువ్వెందుకు దిగులు పడుతున్నావు? నీకు వచ్చిన కష్టాన్ని బట్టి, నష్టాన్ని బట్టి, బాధను బట్టి నిన్ను లేవనెత్తవాడు ఆయనే కదా. ఆయన మాట్లాడలేదా? ఐశ్వర్యం ఇవ్వాలన్నా, దారిద్రత కలుగు చేయాలన్నా దేవుడే కదా.
కృంగిన వారిని లేవనెత్తువాడు దేవుడే కదా. దరిద్రులను అధికారులతో కూర్చోబెట్టగలిగిన సంపన్నుడైన దేవుడు ఆయనే కదా. ఆ ఉన్నతమైన సింహాసనం దగ్గరికి మనం స్వతంత్రించుకోవడానికి మట్టిలోనున్న నిన్ను కూడా లేవనెత్తగలిగింది దేవుడే కదా. లేమి కలిగిన వారిని పెంట కుప్పల మీద నుంచి కూడా లేవనెత్తువాడు ఆయనే. ఆయనే మనకు తోడున్నాడు. ఆయనే నీకు వాగ్దానం ఇస్తా ఉంటంటే నువ్వెందుకు దిగులు పడాలి? నువ్వెందుకు బాధపడాలి? నీకు వచ్చిన శోధన, నీకు వచ్చిన కలవరం, నీకు వచ్చిన ప్రతి ఇబ్బంది నుంచి కూడా నిన్ను కాపాడేది దేవుడే. ఆయన కృప పొందుకోవడానికి నిజంగా మనకంత అర్హత ఉందంటారా? ఎంత కృప చూపిస్తున్నాడు. మనం భక్తి కలిగిన బిడ్డలుగా ఉన్నాం. ఏం చేస్తాం? ఒక్కొన్ని గంటలు ఉపవాస ప్రార్థన చేస్తాం, మహా అయితే ప్రార్థన చేస్తూ ఉంటాము, కొద్దిసేపు స్తుతులు చెప్తూ ఉంటాం. నిజంగా ఆయన మనకు ఆశీర్వాదం ఇవ్వడానికి, మనల్ని దీవించడానికి మనకు ఏ అర్హత ఉంది? ఆదామును దేవుడు దీవించాడు, ఆదాము ఆశీర్వదించబడ్డాడు, కనికరించబడలేదా? నోవాహు జలప్రళయం నుంచి రక్షించబడ్డాడు, తప్పించబడ్డాడు కదా. అబ్రహాము పట్ల దేవుడు ఎంత కృప చూపించాడు. నిజంగా తన పాపములను పరిహరించబడ్డానికి, తాను దీవించబడడానికి అబ్రహాముకి ఏ అర్హత ఉంది? దేవుడు కృప చూపించలేదా? మోషే పట్ల దేవుడు ఎంత కాపుదల ఇచ్చాడు? దేవుడు నడిపించకపోతే ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ నడిచేవాళ్ళ, నిలిచేవాళ్ళ? దేవుడు తన హస్తాన్ని పట్టుకుని పగలు మేఘస్తంభమే, రాత్రి అగ్నిస్తంభమే ఆ ప్రజలందరినీ నడిపిస్తే మోషేని దేవుడు నాయకుడిగా నిలబెట్టకపోతే ఎవరు నడిచేవాళ్ళు, ఎవరు నిలిచేవాళ్ళు? వాక్యం వింటున్న నీవు కూడా, దేవా నీవే నాకు కృప దయచేయి, నీవే నాకు సమాధానాన్ని దయచేయి, నీవే నాకు మేలు దయచే ప్రభు అని ఆయన్ని అడిగితే దావీదు పట్ల దేవుడు చూపిన కృప రాజుగా నిలబెట్టాడు. రూతు పట్ల దేవుడు చూపిన కృప, రూతుకి ఎవరున్నారు ఆధారం? తన భర్త చనిపోయాడు, తన కుటుంబం లేదు, తన మామ లేడు, తన బిడ్డలు లేరు, అయ్యో ఏంటి నా పరిస్థితి అని బాధపడుతూ ఉంటున్న రూతు పట్ల దేవుడు కృప చూపించలేదా? ఈరోజు నీవు అనుకుంటున్నావేమో తండ్రి లేరండి, తల్లి లేదండి, అనాథలుగా ఉన్నామండి. నీవు అనాథవు కాదు, నీ పక్షాన ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే ఘనుడు, గొప్పవాడై ఉన్నాడు. రూతును దేవుడు ధనవంతురాలుగా నిలబెట్టాడు. ఎస్తేరునంటే దేవుడు రాణిని చేశాడంటండి. ఎంత ధన్యతో కదా, ఎంత కృపో కదా. ఈరోజు నిన్ను కూడా దేవుడు లేవనెత్తుతాడు. నీ కుటుంబ పరిస్థితి దిగులు పడుతూ, బాధపడుతూ, వేదన చెందుతూ, అవమానాలు పొందుకుంటూ, నా పరిస్థితి ఇంతే పాస్టర్ గారు, ఏం చేయాలో అర్థం కావట్లే, ఇదే కష్టకాలంలో నేను ఉండిపోతాను అనుకుంటున్నావేమో. నీ పక్షాన దేవుడే నిలబడపోతున్నాడు, నిన్ను దేవుడు కాపాడబోతున్నాడు, నీకు ఆయన కృప కలుగు చేయబోతున్నాడు, నీకు ఉన్నతమైన దీవెనను కలుగు చేసి నీ పాదము త్రొట్టిల్లిపోకటి. ఎవరైతే ఆయన సన్నిధిలో వేడుకుని మొరపెడుతూ ఆరాధన చేస్తూ ఉంటారో, ఉపవాస ప్రార్థన చేస్తూ ఉంటారో, యోసేపును దేవుడు వదిలిపెట్టాడా నిన్ను వదిలిపెట్టడానికి? యోసేపునంట దేవుడు అత్యధికంగా ఆశీర్వదించాడంట. యోసేపు పరిస్థితి మనందరికీ తెలుసుగా. కొట్టి గోతిలో పడేశారు, అవమానకరంగా చూశారు. తన కుటుంబ సభ్యులే, తన రక్త సంబంధులే, తన స్నేహితులే, తనతో ఉన్న వాళ్ళే అనేక రకాలైన అవమానకరంగా చూసినా సరే, లే తాను ఏ తప్పు చేయకపోయినా కూడా అనేక శ్రమలతో, అనేక ఇబ్బందులతో బాధపడ్డాడు కదా యోసేపు గారు. అయినా దేవుడు విడిచిపెట్టాడా? దేవుడు తోడై ఉన్నాడు, దేవుడు తోడై ఉన్నాడు. ఈ మాట చెప్పడానికి నాకు ఎంత సంతోషం కలుగుతుందో. నిన్ను, నన్ను, మనలను ఏ సమయంలో దేవుడు విడిచిపెట్టడో. మనకు వచ్చిన బాధలను బట్టి ఎప్పుడో చచ్చిపోవాల్సిన వాళ్ళం, మనకొచ్చిన శ్రమలను బట్టి, మనకొచ్చిన కష్టాలను బట్టి ఏ రోజో ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిన వాళ్ళం. కానీ విషయం ఏంటో తెలుసా? కొందరు రథములు బట్టి, కొందరు గుర్రములు బట్టి అతిశయపడుతున్నారేమో కానీ ఈరోజు vakyam వింటున్న ప్రతి ఒక్కరము మన దేవుడైన యేసయ్య నామాన్ని బట్టి మనం అతిశయపడుతున్నాం. వాళ్ళ దగ్గర డబ్బు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆస్తి ఉండొచ్చు, లేకపోవచ్చు, సిరి సంపదలు ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ మన దగ్గర మాత్రము నజరేయుడైన దేవుడు ఉన్నాడు. ఆయన నిన్ను నన్ను ఏ పరిస్థితిలో, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా సరే నన్ను క్షమించగలిగిన వాడు, నన్ను నడిపించగలిగిన వాడు, నా పాదములు త్రొట్టిల్లిపోకుండా నన్ను కాపాడగలిగిన వాడు, ఉన్నతమైన స్థితిలో నన్ను నిలబెట్టగలిగిన వాడు, నా వ్యాధి బాధలు, నా అనారోగ్య సమస్యలు, నా కుటుంబ పరిస్థితులు ప్రతిదీ కూడా విడుదల కలుగు చేసి సంతోషముతో నన్ను నిలబెట్టగలిగిన వాడు, నాకు నా కుటుంబానికి రక్షణ ఇవ్వగలిగిన వాడు, నన్ను నిత్యరాజ్యంలో నిలబెట్టగలిగిన ఆ ఉన్నతమైన దేవుడు నాకు తోడున్నాడు. నేనెందుకు కదిలించబడతా? నేను దిగులు పడను. విశ్వసించిన వాడు కలవరపడతాడా? మనం ఆయన యందు విశ్వాసం ఉంచామో దిగులు పడవలసిన అవసరం లేదు. బీదల పట్ల దేవుడు కృప చూపించాడండి. తప్పిపోయిన కుమారుడు తాను తప్పు చేశాను అని మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి ఏ విధంగా అయితే క్షమించాడో మనం కూడా మనం అనేక తప్పులు చేస్తున్నాం. తప్పు చేయని మనిషి భూమి మీద ఎవరూ లేరు. ఈ శరీరంలో ఉంటున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన తప్పులు చేస్తూ ఉంటారు. కానీ దేవుడే మనలను మన కుటుంబాలను తప్పించేది. దొంగ పట్ల దేవుడు కృప చూపించలేదా? పౌలు పట్ల దేవుడు కృప చూపించలేదా? ఈరోజు నీ పట్ల నా పట్ల కూడా దేవుడు తన అత్యున్నతమైన కృపను కలుగు చేసి సమాధానముతో దీవెనతో నీ పాదములు త్రొట్టిల్లిపోకుండా దేవుడు నిన్ను కాపాడి సంరక్షించి కాపుదల దయచేయబడును గాక. ఆమెన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవా, ప్రభువా, తన భక్తుల పాదములు త్రొట్టిల్లిపోకుండా నేను వారిని కాపాడుతాను అని మీరు మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. మీరు దేవుడు కాగలిగిన జనులు ధన్యులని మాట్లాడుతున్నారయ్యా. నిజమేనయ్యా, మీరు మాకు దేవుడిగా ఉన్నందుకు వందనాలు తండ్రి. మేము మీ వైపు తిరగలేని దుర్భరమైన పరిస్థితులు ఉంటున్నప్పుడు మా కొరకు దిగి వచ్చిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు, ఘనత మహిమ ప్రభావములు ప్రభువా. ఈరోజు దీనులుగా మేము చేస్తున్న ప్రార్థనను అసాధ్యమవుతుంది ప్రభువా, మా వల్ల కావట్లేదు, మా చేత కావట్లేదు, దయచేసి ఒకసారి మేము చేస్తున్న ప్రార్థనను అంగీకరించమని వేడుకుంటున్నామయ్యా. దేవా, తండ్రి అని పిలుచుటకు కూడా యోగ్యత లేని వారము, అలాంటి బిడ్డలకు మీరు ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి వందనాలు. దేవా, మా పాదములు త్రొట్టిల్లిపోకుండా మమ్మల్ని కాపాడుతానని ఈరోజు మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రములు ప్రభా. కుటుంబ సమస్యలతో, రోగ సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, ఇల్లు కట్టుకుంటే వివాహాల విషయంలో, వ్యాపారాల విషయంలో, ఎగ్జామ్స్ విషయంలో, ఇంటర్వ్యూస్ విషయంలో, జాబుల విషయంలో ఎంతగానో ఎదురు చూస్తున్నారు ప్రభువా. దయచేసి విడుదలను కలుగు చేయమని, కృప కలుగు చేయమని, బలమును కలుగు చేయమని, సమాధానమును కలుగు చేయమని, మేలులను కలుగు చేయమని వేడుకుంటున్నాము తండ్రి. నీ బిడ్డలు చేస్తున్న ఈ రోజు ఉపవాస ప్రార్థనను అంగీకరించండి, ఆశీర్వదించండి, కృప చూపండి ప్రభువా. ఉదయము, మధ్యాహ్న కాలము, రాత్రి కాలము జరగబోతున్న ఆరాధనలన్నీ కూడా మహిమకరముగా, దీవెనకరముగా, ఆశీర్వాదకరంగా మీరుండి తోడై ఉండి స్థిరపరిచి కృప చూపి క్షేమాభివృద్ధిని కలుగు చేయమని వేడుకుంటున్నా ప్రభువా. ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మీరే తోడై ఉండి బలమునిచ్చి కాపుదల దయచేసి దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు కుటుంబాలకు తోడయ్యుండి నడిపించి కృపచూపి ఆదరించి క్షేమాభివృద్ధిని దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు. మీరు మాకు తెలియచేస్తున్న ఫోన్ కాల్స్ను బట్టి చాలా సంతోషం. అయితే కొన్ని కాల్స్ నేను రిసీవ్ చేసుకోలేకపోతున్నాను. మీరు కాల్ కనెక్ట్ అయ్యే వరకు కాల్ చేయండి, నేను మరలా మీకు రిటర్న్ కాల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని ఫ్యామిలీ నేమ్స్ మా దగ్గర లేకపోవడం వల్ల మేము కొన్ని కుటుంబాల గురించి ప్రార్థన చేయలేకపోతున్నాం. దయచేసి మీరు తెలియచేయండి, మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. ఉదయకాలం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది, తప్పకుండా ప్రార్థనలు ఏకీభవించండి. అలాగే పదకొండు గంటలకు లైవ్ ఆరాధన ఉంటుంది, సాయంత్రం ఏడు గంటలకు కూడా లైవ్ ఆరాధన ఉంటుంది. ఉపవాస ప్రార్థనలు ఏకీభవించండి. మీరందరూ కూడా ఉపవాస ప్రార్థన చేయండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. అలాగే మందిర నిర్మాణాలు కూడా జరుగుతున్నాయి, వాటి గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడి పరిచర్యను సమృద్ధిగా నడిపించబడునుగాక. ఆమెన్.